నమస్తే, నేను మీ ఈశ్వర్. ఈ సిక్స్ న్యూస్కి స్వాగతం. వార్తల్లోని ముఖ్య అంశాలు. కొండా లక్ష్మణ్ బాపు జయంతి కార్యక్రమంలో పాల్గొన్న ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి నాయకులు. తొలితరం తెలంగాణ సమరయోధులు, ఉద్యమ నాయకుడు ఆచార్య కొండా లక్ష్మణ్ బాపు జయంతి సందర్భంగా ఆచార్య కొండా లక్ష్మణ్ బాపు విగ్రహానికి పూలమాలను ని వేసి నివాళులు అర్పించిన ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి అధ్యక్షులు శ్రీధర్ మహేందర్, ప్రధాన కార్యదర్శి అమీద్పురం మహేష్ కుమార్, సహకార్యదర్శి పాండురంగం, రజక సంఘం యువత నాయకులు టేక్మాల్ శివరాజ్, ఆర్ పిఆర్ పల్లి యువత నాయకులు శ్రీకాంత్, రాజు, జీవన్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీధర్ మహేందర్ మాట్లాడారు. ఒకసారి ఆ విజువల్ చూద్దాం.
బాపూజీ ఆశయాలు వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కొండ లక్ష్మణ్ బాపూజీ ఆశయాలు వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కొండ లక్ష్మణ్ బాపూజీ ఆశయాలు జై బాపు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై జై బాపు.
జై బాపు.
జై జై బాపు.
ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ స్వాతంత్ర సమరయోధుడు, మరి తొలి మలి దశ తెలంగాణ ఉద్యమానికి ఆద్యుడు. అదేవిధంగా తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సహకార ఉద్యమానికి ఆద్యుడైనటువంటి ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ నూట పదవ జయంతి సందర్భంగా ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి, అదేవిధంగా యువజన సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు ఆయన పు- విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది. స్వాతంత్ర ఉద్యమంలో క్విట్ ఇండియా ఉద్యమం స్ఫూర్తితో మరి ఆయన యొక్క పోరాట స్ఫూర్తిని కొనసాగించి, అదేవిధంగా తొలి దశ తెలంగాణ ఉద్యమంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మరి తెలంగాణ ప్రాంతాన్ని విలీనం చేసినప్పటి నుంచి, ముల్కీ నిబంధనల నుంచి ఆయన తెలంగాణ ఉద్యమాన్ని మరి మద్దతుగా పోరాటాలు చేసిండు. అదేవిధంగా మలిదశ ఉద్యమానికి మరి కేసీఆర్, అదేవిధంగా తెలంగాణ ప్రాంతంలో రెండు వేల సంవత్సరంలో ప్రార- ప్రారంభమైన మలిదశ తెలంగాణ ఉద్యమానికి హైదరాబాద్ జలదృశ్యంలోని ఆయన కార్యాలయాన్ని తెలంగాణ ఉద్యమానికి కార్యకలాపాల కోసం వినియోగించాలని మరి ఆయన యొక్క దాతృత్వం వహించి ఆయన అండగా తెలంగాణ ఉద్యమానికి అండగా నిలిచిన ధీరుడు. మరి ఆయన యొక్క పోరాట స్ఫూర్తిని ఈ రోజు ఈ నేటి యువతరం గాని కొత్తగా రాజకీయాలకు వచ్చే వాళ్ళందరూ ఆయన యొక్క జీవిత చరిత్రను చదువుకొని మరి ఆయన ఏ విధంగా అయితే యువకునిగా విద్యార్థి దశ నుంచి మరి ఏదో ఆ మారుమూల మారుమూల ఆదిలాబాద్ జిల్లా వాంకిడి నుంచి వచ్చి మరి ఎమ్మెల్సీగా కానీ మంత్రిగా కానీ రా- ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో పనిచేసి ఆయన వృద్ధాప్యంలో కూడా మలిదశ ఉద్యమానికి మరి ఆయన యొక్క సేవలను, మరి సలహాలు, సూచనలు కానీ ఉద్యమానికి ఎంతో కీలకంగా ఉన్నాయి. మరి ఆయన ఆయన అదేవిధంగా ఎన్నో సహకార సంఘాలను ఏర్పాటు కోసం చేనేత సహకార సంఘాలు కానీ, మత్స్య సహకార సంఘాలు కానీ, సహకార ఉద్యమానికి కూడా ఆయన యొక్క సేవలు గణనీయమని చెప్పవచ్చు. మరి ఆయన యొక్క స్ఫూర్తి ఈ రోజు తెలంగాణ రాజకీయ చరిత్రలో ఆ, స్వర్ణాక్షరాలతో లిఖించవలసి ఆ, వలసిన అవసరం ఉంది. కాబట్టి ఆయన యొక్క స్ఫూర్తిని ప్రతి ఒక్కరు కొనసాగిస్తూ, మరి ఆయన యొక్క జయంతి సందర్భంగా మరొకసారి మా ఫోరం మిత్రులకు గాని, ప్రజా సంఘాల నాయకులకు గాని, యువజన సంఘాల నాయకులకు గాని మరి ఆయన యొక్క జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, జోహార్ బాపు, వర్దిలాలి కొండ లక్ష్మణ్ బాపు ఆశయాలు, వర్దిలాలి కొండ లక్ష్మణ్ బాపు ఆశయాలు.
జోహార్ జోహార్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.